రేపే సప్త శనివార వ్రతం ప్రారంభం చేయడం వల్ల ముఖ్యంగా మార్గశిర మాసంలో మార్గశిర బహుళ విధియ ఏ రోజైతే శనివారం అయిందో 6వ తారీఖు, డిసెంబర్ 6వ తారీఖు మహాపర్వదినం. కాబట్టి సప్త శనివార వ్రతం మార్గశిర మాసంలో ప్రారంభం చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితము అని, అలాగే కోరిన సమస్త కోరికలు నెరవేరుతాయి అని, సకలైశ్వర్యాలు కలుగుతాయి అని ప్రసిద్ధి. ఎటువంటి కోరికైనా నెరవేర్చేవాడు వెంకటేశ్వర స్వామివారు. ప్రస్తుత కాలంలో కొన్ని లక్షల మంది వ్రతం చేసుకుని వాళ్ళ జీవితంలో సత్ఫలితాలు పొందిన వారు ఎంతోమంది మనకి చక్కగా వీడియోలో కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సప్త శనివార వ్రతాన్ని చేసుకోండి. ఈ వ్రతం చేసుకోవడానికి మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోని మీకు పూజా విధానాన్ని, కథని అంతటి కూడా మంత్రాలతో సహా వివరంగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద ఇవ్వడం జరిగింది. చూడండి, మీకు కింద తెలుగులో సప్త శనివార వ్రత విధానం అని కనపడుతోంది తెలుగులో. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. చక్కగా వీడియోని ఎదురుకుండా పెట్టుకుని మీ ఇంట్లో మీరు భక్తి శ్రద్ధలతో సప్త శనివార వ్రతం చేసుకుని సకలేశ్వరి భోగభాగ్యాలకి పాత్రలు అవ్వాల్సిందిగా, వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే కాస్త ఈ వీడియో కూడా ఒకసారి లైక్ చేయవలసిందిగా కూడా మిమ్మల్ని కోరుకుంటూ స్వస్తి.